Welcome to KR5 news. ముందుగా హెడ్లైన్స్. నిజామాబాద్ జిల్లా వర్ని మండలం గ్రామ పంచాయతీ కార్యాలయంలో గ్రామ సభ నిర్వహించిన స్పెషల్ ఆఫీసర్ స్వచ్ఛదనం పచ్చదనంలో అవగాహన సదస్సు. ఆయన మాట్లాడుతూ గ్రామాల్లో పరిసరాలు శుభ్రంగా ఉండాలని, ప్లాస్టిక్స్ కవర్లో వాడకం తగ్గించాలని, తడి పొడి చెత్త వేరు చేయాలని, ప్రజలకు ఇబ్బంది లేకుండా రోడ్డు, పాఠశాల గ్రౌండ్లో డ్రైనేజీలు, ప్రభుత్వ ఆరోగ్య కేంద్రాలు పరిసరాలను, గ్రామంలోని అంగన్వాడీ కేంద్రాలు, ప్రభుత్వ పాఠశాలలు పరిసరాలు శుభ్రంగా ఉండాలని అన్నారు. వర్ని గ్రామ పరిధిలో ప్రతి వీధిలో పరిశుభ్రత ఉండాలని ర్యాలీ నిర్వహించిన స్పెషల్ ఆఫీసర్. ఈ కార్యక్రమంలో గ్రామ పంచాయతీ కార్యదర్శి సాయిలు, అంగన్వాడీ టీచర్లు, ఆశా వర్కర్లు, మహిళా సంఘం గ్రూప్ లీడర్లు, గ్రామ యువకులు పంతం శంకర్, అశోక్, శ్రీనివాస్, విశ్వనాథ, మాజీ ఉప సర్పంచ్ కందికృష్ణ, వర్ని మండల కాంగ్రెస్ సీనియర్ నాయకులు కులకర్ణి సురేష్ బాబా, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. వర్ని మండలం రిపోర్టర్ ఎస్ చందర్.
5వ తారీఖు నాడు ర్యాలీ కార్యక్రమం ఉంటుంది. ఇవాళ ర్యాలీ తర్వాత
గ్రామంలోని వీధులన్నీ శుభ్రపరచుట మరియు ముఖ్యంగా ఈ తడి చెత్త, పొడి చెత్త గురించి ఈ వీధులలో మీటింగ్ పెట్టి అవగాహన పరచు.
తర్వాత అన్ని శుభ్రంగా చేయడం. పంచాయతీ స్వచ్ఛదనంలో భాగంగా మేమందరము ప్రజలతో ఏకమై గడప గడప తిరిగి ప్రజలందరికీ పరిసరాల పరిశుభ్రతపై మరియు ప్లాస్టిక్ నిషేధముపై అవగాహన కల్పిస్తూ నిరుపయోగంలో ఉన్న పాత వస్తువులు మరియు సామాగ్రిని తడిపొడి చెత్త సేకరణలో భాగంగా తొలగిస్తామని, ప్రజల సౌకర్యార్థం గుంతలు లేని రోడ్లుగా మార్చుకుంటామని. దోమల మందు ఈ రోజు నుంచి దోమల మందు కొట్టిస్తాం. మళ్ళీ ఇంకోటి ఏంటంటే మనకు ఏపుగా గడ్డి పెరిగిపోయింది. దాదాపు అంతా కటింగ్ మిషన్ తోటి నేను కట్ చేపిస్తున్నా. కానీ దాన్ని పెద్దగా ఉంటే మనకు ఏమంటారు, గడ్డి మందు కొడితే అది తొందరగా రావాలని చెప్పేసి కటింగ్ చేపిస్తున్నా. ఇవాళ నుంచి గడ్డి మందు కూడా కొట్టడానికి ప్రయత్నం చేద్దాం. ఇవాళ లేకపోయినా రేపైనా వాతావరణం అనుకూలంగా ఉంటే రేపైనా స్టార్ట్ చేద్దాం. గడ్డి మందు కూడా మనకు మందు వచ్చేసింది, మనం అది కూడా స్టార్ట్ చేద్దాం. మనకు దోమల మందు కొట్టిస్తున్నాం, మొరం అవసరం ఉన్న దగ్గర మొరం వేస్తున్నాం, వీధులన్నీ శుభ్రం చేస్తున్నాం. ఈ కార్యక్రమంలో స్కూళ్ళు, హాస్టల్స్ ఇవన్నీ శుభ్రం చేసుకుంటున్నాం. మళ్ళీ ప్రజలకు కూడా అవగాహన కల్పిస్తున్నాం. వన మహోత్సవంలో మొక్కలు కూడా పెడుతున్నాం. ఓకే, అయితే
తడిపొడి.